ఇంకొక ప్రశ్న, ఒకడు దాసిని అత్యాచారం చేస్తే పొట్టేలును పాప పరిహారార్థ బలిగా ఇచ్చి యెహోవా దేవుడు చేతులు దులుపుకోమని చెప్పాడు అంటాడు కరుణాకర్ సుగుణ్ గారు. మరి ఇది స్త్రీ శీలానికి విలువ కట్టడం కాదా అనేది ఆయన ప్రశ్న.
చూడండి, కరుణాకర్ సుగ్గున నా ఎదురుగా కూర్చున్నప్పుడే నేను చాలాసార్లు అతన్ని మొహం పట్టుకుని అన్న విషయం ఏంటంటే, నువ్వు అబద్ధాలు ఆడతావు. కరుణాకర్ సుగ్గున అబద్ధాలు ఆడతాడు. That is my allegation against him and I proven it in several instances. ఇప్పుడు కూడా నేను నిరూపించబోయే విషయం అదే. ఇక్కడ కరుణాకర్ సుగ్గున అబద్ధం ఆడాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వచనాన్ని తీసి చదివితే అక్కడ దాసి పైన అత్యాచారం చేయడం గురించి మాట్లాడట్లేదు, వాళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి పాపం గురించి మాట్లాడుతున్నాడు అక్కడ. అంటే దాసి కూడా సమ్మతించి చేసినటువంటి పాపమే అది. అత్యాచారం అన్న మాట అక్కడ ఉంటే చూపించమనండి నాకు. వాళ్ళు ఇరువురు ఇరువురు కలిసి వ్యభిచారం చేస్తే, పాపం చేస్తే, ఆమె ప్రదానం చేయబడినప్పటికీ వివాహం ఆమెకి ఇంకా జరగలేదు కాబట్టి వారిద్దరిని శిక్షించాలి అని ఉంది. ఆ మాట ఎందుకు దాచేశాడు? డైరెక్ట్గా ఒక దాసిని అత్యాచారం చేసి తీసుకెళ్లి పొట్టేల్ని అర్పించేసే ఏమని చెప్తుంది బైబిల్. కాబట్టి ఒక పొట్టేలు ఉన్నవాడు, అంటే పొట్టేల్ని అర్పించడానికి సామర్థ్యం ఉన్నవాడు దాసి పైన అత్యాచారం చేయొచ్చు అని వ్యంగ్యంగా రాశాడు ఆ పుస్తకంలో యాక్చువల్లీ.
అవునండి.
ఓకే, కానీ వాస్తవానికి అలా చెప్పలేదు బైబిల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళిద్దరికీ శిక్ష విధించాలి. అయితే ఈ కాంటెక్స్ట్లో మరణదండన కాదు, ఎందుకంటే ఆమెకి పెళ్లి కాలేదు ఒకటి. రెండోది ఆమె దాసిగా ఉంది కాబట్టి బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఆమెకి ఇచ్చారు. ఆమె ఎలాంటి పరిస్థితుల్లో ఉండి అలా ఒప్పుకోవాల్సి వచ్చిందో తెలీదు, అంటే నిర్ధారించడం కూడా సాధ్యం కాకపోవచ్చు కొన్నిసార్లు. కాబట్టి మరణదండన విధించకపోయినప్పటికీ శిక్ష విధించబడింది వారికి. సో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని బట్టి ఎంత మేరకు శిక్ష విధించాలనేది న్యాయాధిపతులు నిర్ణయిస్తారు. కానీ అక్కడ మూల భాషను బట్టి కొరడా దెబ్బలు కొట్టాలి అన్నటువంటి నియమం ఉంది అక్కడ వాళ్ళకి. సో మొదట వారికి శిక్ష విధించిన తర్వాత అదనంగా ఇతను చేయాల్సింది ఏంటి అని అంటే, తన పాపం పరిహరించబడాలి అని అంటే అదేంటి పాప క్షమాపణ కొరకు దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధికి పాప క్షమాపణ కోసం వెళ్ళాలంటే ఎప్పుడైనా రక్తార్పణంతోనే వెళ్ళాలి కాబట్టి పొటేల్ని తీసుకొని రమ్మన్నాడు. అంతేగాని పొటేలు ఉన్న ప్రతి ఒక్కడు కూడా అర్పించడానికి స్తోమత ఉన్న ప్రతి ఒక్కడు కూడా వెళ్ళి దాసిని అత్యాచారం చేయండి అని నేర్పించడానికి చెప్పినటువంటి మాట కాదు ఇది. సో కామెడీ చేస్తున్నాడు కరుణాకర్. అతని అజ్ఞానాన్ని బయట పెట్టుకుంటున్నాడు, అతని అబద్ధపు ఉద్దేశాలను బయట పెట్టుకుంటున్నాడు ఇక్కడ.
ఇక్కడ బైబిల్లో ఉన్నటువంటి దాసి అన్నటువంటి పదం, లేకపోతే బానిస గురించి మాట్లాడుతున్న బానిస స్త్రీ, లేకపోతే దాసిలుగా దాసిగా ఉన్నటువంటి స్త్రీ పట్ల బైబిల్ ఏం చెప్తుంది అన్నది కొట్టే అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ మాట్లాడి, ఒక పొట్టేలు ఉంటే చాలు ఆమెతో నీకు కావాలనుకున్నది నువ్వు చేయొచ్చు అని చెప్తున్నావు. సరే, దానికి బిబ్బు గారు వివరణ ఇచ్చేశారు. కానీ సనాతన ధర్మంలో బానిస అక్కర్లేదు. సనాతన ధర్మంలో యజమానురాలకు ఎలాంటి స్థితి ఉందో చూద్దాం. బానిసలకు ఎలాంటి స్థితి ఉందో తర్వాత చెప్తాను. నెక్స్ట్ సెక్షన్ నాకు తెలిసి బానిసత్వమే అనుకుంటాను, అప్పుడు మాట్లాడుకుందాం. యజమానురాలకు ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందంటే, అసలు దేవుడు ఈ ఈ యజమానురాలైనటువంటి స్త్రీని ఎందుకు సృష్టించాడు అని అంటే, దేవుడు శ్రీమద్ భాగవతం మూడు ముప్పై ఒకటి నలభై ప్రకారంగా కేవలము పిల్లలు కనడానికే సృష్టించాడు. కేవలము వారి పాప జీ పాపభూయిష్టమైనటువంటి పుట్టుక వారిది. అలాగే వారి యొక్క నేచర్ అంటే వారికి ఉన్న స్వభావం ఏంటంటే పురుషులను లైంగికంగా వారిని టెంప్ట్ చేయటానికే దేవుడు వారిని సృష్టించాడు. ఇది నేను సొంతంగా చెప్పట్లేదు, కావాలంటే రాసుకోండి. మనుస్మృతి రెండో అధ్యాయం రెండు వందల పదమూడు రెండు వందల పద్నాలుగు, వాల్మీకి రామాయణం అరణ్యకాండ సర్గ నలభై ఐదు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు. Women by nature are crooked, fickle, devoid of religious knowledge and bring about difference between father and son. అంటే స్త్రీ పురుష, వాడు పురుషుడైతే చాలు, వాడు తండ్రా తమ్ముడా కొడుకా అన్న అన్న తేడా ఉండదు వీళ్ళకి, ఒకే ఒక్క ఉంటుంది వీళ్ళకి, కామ కోరిక మాత్రమే ఉంటుంది అనేది వాళ్ళ పుస్తకాలు రాస్తాయి. నేను చెప్పేది బానిసల గురించి కాదు, యజమానురాళ్ళ గురించి ఏం రాసుకున్నారో చెప్తున్నాను, బానిసల గురించి తర్వాత చెప్తాను కదా. ఇక దేవి భాగవతంలో ఒకటి పదహైదు ఒకటి నుంచి అరవై ఏడు వరకు, the fools do not understand how the women suck the blood out of a person. అంటే ఒక వ్యక్తి నుంచి రక్తం ఎలా తాగుతాయో స్త్రీలు, వాటి గురించి మీకు తెలియదురా నాయన అంటూ ఉపదేశం చేస్తున్నాడు. Testimony of a women is invalid. ఒక స్త్రీ గనక సాక్ష్యం ఇస్తే అది పనికిరాదు. Women are equal to dogs and pigs. Women in her menses are equal to dogs and pigs. Women devoid of intellect. వారికి తలకాయలు ఉండవు, బుర్రకాయలు ఉండవు, కేవలము వాళ్ళు పిల్లలు కనే మెషిన్స్ మాత్రమే. Women should not be given freedom. ఏమంటున్నారంటే ఏదో ఒక రకంగా వారిని బిజీగా పెట్టండి, లేకపోతే మీ తలకాయలు తినేస్తారు. Women is not to be allowed to stay independently. వారు స్వాతంత్రంగా ఉండటానికి వీలు లేదు. నేను చెప్పట్లేదు, గరుడ పురాణం మొదటి అధ్యాయం నూట నూట పదహైదు నుంచి నూట పదహైదు అరవై మూడు. తర్వాత విష్ణు స్మృతి ఇరవై ఐదు పన్నెండు నుంచి పదమూడు. Not to act by herself in any matter to remain subject. ఆమె కేవలము బానిసగానే ఉండాలి, క్రిందనే ఉండాలి. ఎవరు? యజమానురాలు గురించి మాట్లాడుతున్నారు. యజమానురాలకు చూడండి ఎన్ని ప్రివిలేజెస్ ఇచ్చాడో వాళ్ళ దేవుడు. Women is a child production machine. Womens are bad luck. వీళ్ళు మనకు పట్టిన ఒక కర్మ. బీట్ ఉమెన్, గరుడ పురాణం ఒకటి నూట తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు. Wicked persons, artisans, slaves, defiled ones, drums and women are softened by being beaten. వాళ్ళను లొంగ తీసుకోవాలంటే తన్నటం ఒకటే మార్గం అని చెప్తున్నాడు. ఇది యజమానురాళ్ళకు ఉన్నటువంటి ఉన్నతమైన స్థితి. Barred from studying Vedas, to perform sacrifice and to worship. వేదాలు చదవద్దు, యజ్ఞాలు చేయొద్దు, పూజలు చేయొద్దు. ఈ రోజుకు కూడా స్త్రీలు ఎంటర్ కానటువంటి ఎన్నో మందిరాలు, ఎన్నో దేవాలయాలు మన దేశంలో ఉన్నాయి, కొత్త ఏం కాదు. కాబట్టి ఉమె అంటరాని వాడికి స్త్రీకి తేడా లేదు. కేవలము ఆమె పని ఏంటి? పిల్లలను కంటం, అలా ఉంచటం. Women are sex maniac. నేను నా సొంతంగా ఏదో చర్చిలో కూర్చుని అబ్యూజివ్ వర్డ్స్ వాడుతున్నానని అనుకోండి, నాకు out of out of love for these words నేను వాడట్లేదు. I'm reading you from their own scripture. Skanda పురాణము ఆ ఏడో అధ్యాయం ఒకటి నూట ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు. On seeing an excellent man the excellent, నేను చదవలేను అవి, అంత దరిద్రంగా ఉంటాయి. ఇక్కడ స్త్రీ జాతికి ఉన్నటువంటి ఔన్నత్యం చెబితే మనం ఈయన చెప్తేనే నేర్చుకోవాలి. ఎందుకు అనంటే ఈయన ఈయన వచ్చినటువంటి సనాతన ధర్మం అంత గొప్పగా వర్ణిస్తుంది. వాళ్ళంట వాళ్ళ సొంత భర్తలను కూడా చూస్ చేసుకోలేనటువంటి వాళ్ళకు నల్ల తెల్ల పొడవు పొట్టి అన్న తేడా లేకుండా మొగోడైతే చాలు వెళ్ళిపోతారు అని రాసుకున్నారు. డిరాగటరీ రిమార్క్స్ వారి గురించి రాసుకున్నారు. ఇదంతా బానిస స్త్రీల గురించి కాదండి, ఒక పొట్టేలుంటే అనుభవించడం గురించి మాట్లాడట్లేదు. స్త్రీ అయితే చాలు అనుభవించవచ్చు. ఇక్కడ అక్కడ ఒక పొట్టేలుంటే బానిస స్త్రీని చంపొచ్చు, అనుభవించవచ్చు అని చెప్పారు కదా. ఇక్కడ పొట్టేలు కూడా అవసరం లేదు, నువ్వు మొగోడివైతే చాలు, అవతల స్త్రీ ఉంటే చాలు, నీకంతా లైసెన్సే. ఇంతకంటే ఏం మాట్లాడాలి అలాంటి?